Hi viewers, మీలో చాలామంది కడపలో షర్మిల పోటీ చేస్తుంది కదా, ఆమె ఎన్నో ప్లేస్, ఆమెకి ఎన్ని ఓట్లు వచ్చాయి అని అడుగుతున్నారు. మరి మన దగ్గర అంత అమాయకంగా ఉన్నారంటే నాకు అర్థం కావట్లా. కడపలో షర్మిల గెలిచిందా ఓడిపోయిందని అడుగుతున్నారు. ఆల్రెడీ అవినాష్ రెడ్డి గెలిచని చెప్పేసి వార్తలు కూడా వచ్చినాయి కదా. బట్ నేను ప్రాక్టికల్గా మాట్లాడుతుంది. ఇక్కడ ఎక్కడో కొంచెం తేడా కొట్టింది నాకు. ఎలా అవినాష్ రెడ్డిని గెలిపించడానికే షర్మిల పోటీ చేసిందా అన్నట్టు చిన్న ఎక్కడో ఫీలింగ్ వచ్చింది. కానీ ఏ లేదు లేదు పాపం అబ్బా, అంత కష్టపడింది ఆ మనిషి, లేదు లేదు ఓట్లు చీలిని అంతేలే అనిపించింది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అతనికి వచ్చినటువంటి ఓట్లు ఎవరు, వైఎస్ అవినాష్ రెడ్డికి ఆరు లక్షల డెబ్బై ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై మూడు. అపోనెంట్ రెడ్డప్ప గారి శ్రీనివాసులు, అతనికి వచ్చినటువంటి ఓట్లు నాలుగు లక్షల ఎనభై ఒక వెయ్యి ఆరు వందల అరవై. అంటే అవినాష్ రెడ్డి ఎంత మెజారిటీ అండి? ఒక లక్ష తొంభై వేల మూడు వందల ఇరవై మూడు. ఓకేనా? ఇక రెండు వేల పంతొమ్మిదిలో అతనికి ఏడు లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల నలభై తొమ్మిది. అపోనెంట్ ఎవరు? ఆదినారాయణ రెడ్డి. అతనికి వచ్చింది ఎన్ని? నాలుగు లక్షల రెండు వేల ఏడు వందల డెబ్బై మూడు. మెజారిటీ ఎంత? మూడు లక్షల ఎనభై వేల ఏడు వందల ఇరవై ఆరు. ఇప్పుడు అవినాష్ రెడ్డికి వచ్చినటువంటి ఓట్లు ఎన్నండి? ఆరు లక్షల యాభై తొమ్మిది వేల సారీ అండి ఐదు లక్షల తొంభై ఆరు వేల రెండు వందల ఏడు. అవినాష్ రెడ్డికి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు వచ్చినటువంటి ఓట్లు ఐదు లక్షల తొంభై ఆరు వేల రెండు వందల ఏడు. అపోనెంట్ ఎవరండి? టీడీపీ చెందినటువంటి భూపేష్ రెడ్డి. అతనికి వచ్చిన ఓట్లు ఎన్ని? ఐదు లక్షల ముప్పై వేల మూడు వందల ఐదు. షర్మిలకు వచ్చిన ఓట్లు ఎన్నండి? ఒక లక్ష ముప్పై ఐదు వేల ఏడు వందల ముప్పై ఏడు. ఇక్కడ అవినాష్ రెడ్డికి వచ్చిన మెజారిటీ ఎంత అండి? ఐదు తొంభై ఆరు, ఇది ఐదు ముప్పై. ఆన్ యావరేజ్ తీసుకుంటే అరవై ఆరు ఓట్లు, అరవై ఆరు వేల ఓట్లు దాదాపు వస్తుంది అంతే. సో అతను కొంచెం మెజారిటీ తిప్పి తిప్పి కొడితే అరవై ఆరు వేలు ఎంతో. బట్ ఇక్కడ షర్మిల వచ్చిన ఓట్లు ఎన్ని? ఒక లక్ష ముప్పై ఐదు వేలు. అంటే అతనికి వచ్చిన మెజారిటీ కన్నా డబుల్ ఓట్లు ఏమో పడ్డాయి. ఇప్పుడు ఈమె పడ్డ ఓట్లు ఏవైతే ఉన్నాయో అది టీడీపీ క్యాండిడేట్ భూపేష్ రెడ్డి కనుక పడ్డట్టయితే అతను గెలిచేసేవాడు, అవినాష్ రెడ్డి ఓడిపోయేవాడు. ఈవెన్ కాంగ్రెస్ వాళ్ళు కానీ కొంతమంది న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కానీ కమ్యూనిస్ట్ వాళ్ళు కూడా ఏమంటున్నారంటే, ఏపీలో షర్మిల పోటీ చేయటం వల్లనే ఏపీలో కాంగ్రెస్ వాళ్ళు పోటీ చేయటం వల్లనే వైసీపీకి ఆ మాత్రం పదకొండు ఓట్లు సీట్లన్నా వచ్చాయి. షర్మిల కానీ కాంగ్రెస్ తరఫున గట్టి వాళ్ళు కనుక పోటీ చేయకపోతే వైసీపీకి ఆ పదకొండు కూడా వచ్చాయి కదరా బాబు, ఘోరంగా ఓడిపోయేవాళ్ళు అంటున్నారు. మహా గెలిస్తే ఆ కుప్పంలో గెలిచేవాడు, మిగతా పది చోట్ల కూడా వీళ్ళు ఓడిపోయేవాళ్ళు అంటున్నారు. అండ్ లోక్సభ కూడా నాలుగు చోట్ల గెలిచున్నారు కదా, ఈ నాలుగు చోట్ల కూడా ఒకటో లేదంటే రెండో గెలిచి మిగతా కూడా ఓడిపోయారు. మహా అయితే ఒక లోక్సభ వచ్చేది, ఒక అసెంబ్లీ వచ్చేది, అంత ఘోరంగా వాళ్ళు ఓడిపోయేవాళ్ళు. షర్మిల పోటీ చేయటం ద్వారా ఓ రకంగా ఓట్లు ఆమె చీల్చడం ద్వారా then ఈ వైసీపీ వాళ్ళు ముక్కి ములుగుతూ ఆ పదకొండు ఆ నాలుగైనా సాధించారు, నాలుగు లోక్సభ పదకొండు అసెంబ్లీ, లేదంటే ఘోరంగా ఓడిపోయేవాళ్ళు బాబు అంటున్నారు. దీన్నంగా స్టార్టింగ్ చెప్పిన కొంచెం డౌట్ ఉంది, ఇదే డౌట్ నా డౌట్ కూడా. Then వచ్చి ఇతనికి హెల్ప్ చేసిందా లేదంటే ఆమె గెలవాలని ఎఫర్ట్స్ పెట్టి అవ్వలేక పాపం ఇబ్బంది పడిందా, I don't know. But ఈ కడపకైతే చూసుకుంటూ ఉన్నప్పుడు మామూలుగా అయితే పోలైనటువంటి ఓట్లలో డిపాజిట్ రావాలంటే వన్ సిక్స్త్ రావాలన్నమాట. అంటే పోలైన ఓట్లు మొత్తం ఆరు భాగాలు విడదీస్తే అందులో ఒక భాగం రావాలి. మొత్తం ఇక్కడ పోలైన ఓట్లు చూస్తూ ఉంటే ఆన్ యావరేజ్ అరౌండ్ పన్నెండు లక్షలు కనిపిస్తూ ఉన్నాయి. బట్ ఇప్పుడు ఈ మీదకి వచ్చినటువంటి ఓట్లు చూస్తే ఒక లక్ష ముప్పై ఐదు, పన్నెండు లక్షలు ఆరో వంతు అంటే ఆరు రోజులు పన్నెండు, రెండు లక్షలన్నా రావాలి. ఈమెకి వచ్చింది లక్ష ముప్పై ఐదు, అంటే ఏంటి డిపాజిట్ కూడా పోయినట్టు అనిపిస్తుంది నాకు. బట్ ఎవరు కూడా డిపాజిట్ పోయిందని మరి ఎందుకు ఎవరు రాయలే, మేబీ బాగోదని అనుకున్నారో లేదన్నప్పుడు పాపం బాధపడతారు అనుకున్నారో, ఎందుకు లేదనుకున్నారో మరి ఏమో నాకు తెలీదు. బట్ నాకున్న సమాచారం అయితే ఆమెకు ఇప్పుడు ఓ రకంగా డిపాజిట్ పోయినట్టే లెక్క. పోలైన ఓట్లు పదహారు శాతం రావాలా, అక్కడ ఈమెకు వచ్చినట్టు నాకైతే అనిపించడం వల్ల, ఓకేనా. బట్ ఈమెకు వచ్చినటువంటి ఓట్లు మూడో స్థానంలో ఉంది, ఒక లక్ష ముప్పై ఐదు వేల ఏడు వందల ముప్పై ఏడు. ఫస్ట్ ప్లేస్లో ఐదు లక్షల తొంభై ఆరు వేల రెండు వందల ఏడు అవినాష్ రెడ్డి, సెకండ్ ప్లేస్లో భూపేష్ రెడ్డి ఐదు లక్షల ముప్పై వేల మూడు వందల ఐదు. దాని మెజారిటీ వచ్చేసి అరవై ఆరు వేల ఓట్లు, చాలా చాలా తక్కువ మెజారిటీ ఓ రకంగా లోక్సభ సెగ్మెంట్ అంటే. ఎందుకంటే అసెంబ్లీలో తొంభై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు కొట్టారు కదా టీడీపీ వాళ్ళు. సో ఓ రకంగా షర్మిల వల్ల చాలా చాలా న్యా ఏమంటారు హెల్ప్ అయినట్టే లెక్క వైసీపీ వాళ్ళకి, జగన్కి, అవినాష్ రెడ్డికి, అందరికీ.